యూట్యూబ్లో నేను చేయడం కాదు కానీ యూట్యూబ్లో నేను చేసే వీడియోస్ కన్నా నా మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది జనాలకి. మీ వారిది గవర్నమెంట్ ఉద్యోగమే కదా, బాగానే సంపాదిస్తున్నారు, నీకు కావాల్సినవన్నీ కొనిస్తున్నారు, నీకెందుకు ఇలాంటి ప్రయాసలు, చక్కగా ఇంట్లో ఉండకుండానే ఒక ఆమె అన్నది నన్ను.
సరే, మీకు ఒక కథ చెప్తా వినండి.
ఒక అడవిలో కుందేలు సింహం అనేవి చాలా స్నేహంగా ఉండేవి. ఎంత స్నేహంగా అంటే అంత చిన్నదైన కుందేలుని చూసి మిగిలిన జంతువులు, అడవిలో ఉన్న మిగిలిన జంతువులు ఏమనేవి కాదు. ఇంకా చెప్పాలి అంటే ఆ కుందేలు తొలగు అవసరాలు కూడా మిగిలిన జంతువులు తీర్చేవి. అలాగా ఉన్న రోజుల్లో ఒకరోజు ఆ సింహం చనిపోయింది. అప్పుడు ఆ కుందేలు పరిస్థితి ఏంటి? అన్ని రోజులు మనవి కాదు, రోజులన్నీ ఎప్పుడు ఒకేలా ఉండవు. నేను చదువుకున్నాను, నాకేదో జాబ్ కావాలి, బట్ నేను నాకున్న పొజిషన్ ప్రకారం నేను బయటికి వెళ్ళి జాబ్ చేయలేను. సో నేను ఎంచుకునేది ఏంటి? యూట్యూబ్.
ఒకరి పొట్ట కొట్టకుండా, ఒకరికి అన్యాయం చేయకుండా ఏ పని చేసినా అది గొప్పే. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.